Hi, welcome back to my channel. ఈరోజు కథ మిస్టర్ రావణ్ ముప్పై ఒకటో భాగాన్ని వినీతం. ఎందుకు సాయి అంత గట్టిగా అరిచావు, ఏమైంది? ఇక్కడ డేట్ చూడండి. తెలుసు సాయి, దానికి అరవడం ఎందుకు? చిన్నగా చెప్తారేంటి అత్తయ్య, ఇవాళ మీ పెళ్లి రోజు. అందుకే కదా సాయి ఈ ఫోటోలు చూసుకుని ఆనాటి జ్ఞాపకాలు గుర్తు చేసుకుంటూ ఉన్నాను. సారీ అత్తయ్య, నా అత్యుత్సాహంతో మిమ్మల్ని బాధ పెట్టానా? బాధ లేకపోతేగా నువ్వు మళ్ళీ బాధ పెట్టడానికి. ఇది నాకెప్పుడు ఉండేదేలే. ఈరోజు మీ పెళ్లి రోజు అని జైసారికి తెలుసా అత్తయ్య? వాడికి తెలియంది ఉంటుందా సాయి? అందుకే నన్ను చూసి నా బాధని చూడలేక చాలా తొందరగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు. ఇవాళ సార్ తొందరగా వెళ్ళిపోవడానికి కారణం ఇదేనా? కానీ ఇలా ఎంతకాలం? ఇక్కడ అత్తయ్య, అక్కడ మామయ్య గారు ఒకరినొకరు మర్చిపోకుండా అంతే ప్రేమతో ఉన్నా ఎందుకు ఒంటరిగా ఉండాలి? సాయి, ఏమైంది? ఏం ఆలోచిస్తున్నావు? మీకు మామయ్య గారిని కలవాలని ఎప్పుడూ అనిపించలేదా అత్తయ్య? ఎప్పుడూ కాదు, ప్రతి క్షణం అనిపిస్తుంది. ఆయన ప్రేమని అనుభవించాలని, జై డాడీ అని పిలుస్తూ ప్రేమగా ఉండాలని ప్రతి క్షణం అనుకుంటాను. కానీ అవ్వని పని అది. ఆయన ఎందుకు మా నుంచి దూరం అయ్యారో, ఎక్కడ ఉన్నారో తెలీదు. తెలుసుకుని ఇబ్బంది పెట్టాలని లేదు. పాపం మామయ్య గారికి ఇష్టం లేదనుకుంటున్నట్టున్నారు. కానీ అక్కడ ఆయన కూడా మీతో కలిసి బ్రతికే రోజులు వస్తే బాగుండు అనుకుంటున్నారు. అవి వస్తే ఎంత బాగుందో కదా. సాహి, చూడడం అయిపోతే ఆల్బమ్స్ లోపల పెట్టేస్తాను, మళ్ళీ జైకి తెలిస్తే కోపడతాడు. సరే అత్తయ్య, నేను చూసేశాను, పెట్టేయండి అని ఇచ్చి, అవును ఆ పని నేనే ఎందుకు చేయకూడదు అనుకుంటుంది సాహి. కానీ భయం వేస్తుంది, జైకి తెలిస్తే ఏమైనా ఉందా, పిండ ప్రదానం పెట్టేస్తాడు తనకి. కానీ బాధగా ఉన్న గాయత్రి గారిని, మహేంద్ర గారిని గుర్తు తెచ్చుకుని నా అనే వాళ్ళకి దూరమై బ్రతకడం ఎంత కష్టమో తనకి అనుభవమేగా. అందుకే జైతో కొట్టించుకోవడానికే ఓకే అనుకుంది. జైకి ఫోన్ చేసి హాయ్ సార్ అంది. మళ్ళీ ఏం కావాలే నీకు, ఖాళీగా ఉన్నావా, బుక్స్ తీ. అబ్బా ఉండండి సార్, మాట్లాడితే బుక్స్ అంటారు. ఊరుకుంటే నన్ను ఆ పుస్తకాలతో కాపురం పెట్టమనేలా ఉన్నారే. తమరు బీహార్ నుంచి ప్లాన్ వేసి మరీ వచ్చింది దానికోసమే, మర్చిపోయావా? అది పరీక్షలప్పుడు గుర్తు తెచ్చుకుంటానులేండి. మరి నేను గుడికి వెళ్ళనా? ఎందుకు ఉన్నట్టుండి గుడికి నువ్వు? ఏం అక్కర్లేదు, నోరు మూసుకుని ఇంట్లో కూర్చో. మిమ్మల్ని ఇలా కాదు అనుకుని, అత్తయ్య గారు ఎందుకో దిగులుగా ఉన్నారు సార్, మూడు బాగున్నట్టులేదు, గుడికి తీసుకుని వెళ్దామని మిమ్మల్ని అడుగుతున్నాను, వద్దా సార్?
గాయత్రి గారి బాధకి కారణం తెలిసిన జై గుడికి వెళ్తే పీస్ఫుల్గా ఉంటారని, సరే తీసుకెళ్ళు, కారులో వెళ్ళండి, జాగ్రత్త, అక్కడ నువ్వు ఎలాంటి తింగర వేషాలు వేయకు, ఇవి చెప్పడం మాత్రం మర్చిపోరు మీరు అని గొనిగి సరే అంటుంది. ఫోన్ పెట్టేశాక అత్తయ్య గారు గుడికెళ్దాం రెడీ అవ్వండి అని మంచి పట్టుచీర తీసిస్తుంది. నాకు ఎక్కడికి వెళ్ళాలని లేదు సాయి, ప్లీజ్ అత్తయ్య గారు నా కోసం రారు, మీ అబ్బాయి ఇవ్వక ఇవ్వక పర్మిషన్ ఇచ్చాడు తెలుసా, రండి ప్లీజ్. తనని బాధ పెట్టడం ఇష్టం లేక సరే అని రెడీ అయ్యారు గాయత్రి. అప్పుడు మహేంద్ర గారికి కాల్ చేసింది సాహి పాప. సాహి ఎలా ఉన్నావమ్మా అని ఆప్యాయంగా పలకరించారు. బాగున్నాను అంకుల్, బిజీగా ఉన్నారా, డిస్టర్బ్ చేశానా ఫోన్ చేసి? మహేంద్ర గారు కూడా పెళ్లి రోజని తలుచుకుంటూ ఆఫీస్కి వెళ్లకుండా ఇంట్లోనే ఒక్కరే ఉండిపోయారు. సాహికి ఇంట్లోనే ఉన్నాను ఇవాళ అన్నారు. నేను గుడికెళ్తున్నాను అంకుల్, మీరు కూడా వస్తారా ప్లీజ్? ఇప్పుడా సాహి? అవును అంకుల్ ప్లీజ్ రావచ్చుగా, నాకు మీతో టైం స్పెండ్ చేయాలని ఉంది అని పదిసార్లు చెప్పి రాను అంటే ఏడ్చేలా ఉందని మహేంద్ర గారు అనుకునేలా బిల్డప్ ఇచ్చింది. సరే సరే వస్తాను, బయలుదేరుతున్నాను అన్నారు. అమ్మయ్యా, ఇన్నేళ్ళ మీ ఎడబాటు ఇవాళతో ఎండ్ అయిపోతుంది అత్తయ్య, ఇదే నేను మీకు ఇచ్చే పెళ్లి రోజు గిఫ్ట్ అనుకుంటుంది. గుడికెళ్ళి అర్చన చేయించుకొని కూర్చుంటారు సాహి గాయత్రి. మైక్లో దేవుడి స్తోత్రాలు వింటూ గాయత్రి గారు కొంచెం నార్మల్ అయ్యారు. అంకుల్ ఎక్కడున్నారు, తొందరగా రండి, లేదంటే అత్తయ్య వెళ్ళిపోదామని అంటారు. దేవుడా, మామయ్య గారిని తొందరగా పంపిస్తే నీకు నూట ఎనిమిది ప్రక్ష ప్రదక్షిణలు చేస్తా. కాదు, నేను చేస్తే అందులో ఏమీ ఉండదు, ఆ జై సార్తో చేయిస్తాను స్వామి, నా కోరిక మన్నించమని కోరుకుంటుంది. వైట్ కుర్తా పైజామాలో గోపురం నుంచి లోపలికి వస్తూ కనిపిస్తారు మహేంద్ర గారు. దేవుడా, నీకు మా ఆయనతో ప్రదక్షిణలు చేయించుకోవాలని ఆశగా ఉందా? అలా మొక్కగానే ఇలా తీసుకొచ్చేసావు, thank you అనుకుని చెయ్యి ఎత్తుతుంది. ఎవరికి సాయి చెయ్యి చూపిస్తున్నావు? ఒక అంకుల్ అత్తయ్య నాకు గుడిలో పరిచయం అయ్యారని చెప్పానుగా, ఆయన కూడా వచ్చినట్టున్నారు. అవునా, ఎవరు అని గాయత్రి గారు చూసి షాక్తో బిగుసుకుంటారు. మహేంద్ర గారు సాహిని గుర్తుపట్టి కాలు కడుక్కుని తన దగ్గరికి వస్తూ బాగా దగ్గరగా వచ్చాక సాయి పక్కన షాక్తో నించుని చూస్తున్న గాయత్రి గారిని చూసి ఆగిపోతారు. సాయి ఇద్దరిని చూస్తూ ఏం జరుగుతుంది ఇప్పుడు అని కంగారు పడుతుంది. గా గాయత్రి అని ఒక్కో అక్షరం ఒత్తి పలుకుతారు మహేంద్ర గారు. గాయత్రి గారు కూడా నిజమే అని అర్థమై మీ మీరా అంటే నువ్వు ఇక్కడ ఎలా సాయి గాయత్రి అని సాయిని చూస్తారు. మా అత్తయ్య గారు అంకుల్ అంటే నువ్వు వాళ్ళ అబ్బాయి జై సార్కి భార్యని.
కోడలివా? లోపలే అనుకుని అడుగులు ముందుకు వేయరు మహేంద్ర. గాయత్రి గారు తడబాటుతో ఏం మాట్లాడాలో తెలియక సాయి చేతిని పట్టుకుని ఏంటిది సాయి అంటారు. నాకు ఆ రోజు హెల్ప్ చేసిన అంకుల్ ఈయనే అత్తయ్య. జై సార్ పుట్టినరోజున తన కొడుకు కోసం అన్నదానం చేశారు అని మీకు చెప్పాను గుర్తుందా? ఆ అంకుల్ ఈయనే అని ఏమీ తెలియనట్టు చెప్తుంది. తన అమాయకత్వం తెలిసిన వాళ్ళు ఇద్దరూ నిజమే అనుకుని నమ్మేస్తారు. కట్ చేస్తే తమతో పాటు మహేంద్ర గారిని కూడా బలవంతంగా ఇంటికి తీసుకుని వస్తుంది సాయి. మరి జై ఏం చేస్తాడో? నిన్ను హాస్పిటల్కి తీసుకుని వెళ్ది ఈయనేనా? అవునత్తయ్య, అప్పుడు నాకు తెలీదు ఈ అంకులే మామయ్య గారని. నీ నీకు తెలుసా సాయి అంటారు మహేంద్ర షాక్తో. మీరు చెప్పిన తర్వాత తెలిసింది మామయ్య గారు. అత్తయ్య దగ్గర మీ పెళ్లి ఫోటోలు కూడా ఉన్నాయి. ఇవాళ మీ పెళ్లి రోజుగా అవే తలుచుకుంటూ గదిలో ఫోటోలు చూస్తూ బాధపడుతున్నారు. సాయి, ఇప్పుడు ఇవన్నీ చెప్పనవసరం లేదు, మనం మన ఇంటికి వెళ్దాం పదా. మామయ్య గారితో మాట్లాడాలి, కలవాలని అనిపించదా అత్తయ్య అని ఇందాక అడిగినప్పుడు మీరు ఏం చెప్పారో గుర్తుందా? మహేంద్ర ఆతృతగా చూస్తారు కానీ గాయత్రి గారికి చాలా బాధగా అనిపించింది. సాయి అంటారు వద్దని. మామయ్య గారిని మర్చిపోయిన క్షణం లేదని చెప్పారు. మహేంద్ర గారు చెప్పలేనంత సంతోషంగా చూస్తారు ఆ మాటకి. మాట్లాడుకు సాయి, అనవసరంగా చెప్పాను నీకు ఇవి అన్నీ, ఇంటికి పదా. మహేంద్ర గారు గాయత్రి గారి చేయి పట్టుకుని నాతో మాట్లాడడం కూడా ఇష్టం లేదా గాయత్రి అని అడిగితే అప్పుడే గాయత్రి కళ్ళ నుంచి కన్నీళ్లు జారి ఆ చేతుల మీద పడ్డాయి. నువ్వు చెప్పకపోయినా నీ కంట నీరు చెప్తుంది గాయత్రి, నువ్వు నన్ను ఎంత ప్రేమిస్తున్నావో, కానీ నీ ప్రేమని పొందే అదృష్టం నాకు రాయలేదా దేవుడు. అందుకే నిన్ను వదిలేసుకుని స్వార్థం చూసుకుని వెళ్ళిపోయాను. అలా మిమ్మల్ని మీరు అనుకోవద్దు మహి. మీరు నాకు చెప్పే వెళ్ళారు కానీ మోసం చేయలేదు. నా తలరాత దేవుడు అలా రాసి ఉంటే ఏం చేయను? క్షమిస్తావా గాయత్రి నన్ను? ఆ మాట కూడా మన మధ్య ఎప్పటికీ ఉండకూడదు అని పెళ్ళైన కొత్తలో మాట తీసుకున్నారు, మర్చిపోయారా? ఇంత పెద్ద తప్పుకి క్షమాపణ అడగడం చాలా చిన్నది. నీకు దూరం అయి ఎలా బ్రతికున్నానో నాకే తెలియదు. దూరంగా చూసుకుంటూ బ్రతికేవాడిని. అంటే మీకు మేము ఎక్కడున్నామో తెలుసా? మీరు మమ్మల్ని చూస్తూనే ఉన్నారా? జై అంత పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్ అయినా కూడా తెలియకుండా ఉంటుందా గాయత్రి? కానీ పెళ్ళయిందని తెలీదు. మరి ఎందుకు ముందుకు రాలేదు మహి? ఒక్కసారి నాకు కనిపించి వెళ్ళడానికి వెనకడుగు వేసి ఎందుకు నన్ను ఇంత బాధ పెట్టావు? జై కోపం నేను భరించలేను గాయత్రి. చిన్నప్పుడు వాడి హీరోని నేను, ఇప్పుడు వాడు అమితంగా ద్వేషించే మనిషిని. నిజమే అని గాయత్రి కూడా అడ్డు చెప్పలేదు. నీతో మాట్లాడడానికి ధైర్యం సరిపోయేది కాదు గాయత్రి. రోజూ చూసినా ఎక్కడ నిన్ను కలవాలని స్వార్థం పుడుతుందో అని సంవత్సరానికి ఒకసారి చూసేవాణ్ణి. ఆ ఒక్కసారి నాకు కూడా కనిపించి నా బాధని తీసివేసి నాకెంత రిలీఫ్గా ఉండేది మహి. ఇక్కడ కూడా నీ స్వార్థమే చూసుకున్నావు అని గాయత్రి గారు ఏడిస్తే సాహి హగ్ చేసుకుని, ఏడవకండి అత్తయ్య, మీ అబ్బాయికి తెలిస్తే గుడికి తీసుకెళ్ళి ఏడిపించి తీసుకొస్తావా అని నా ఫోటోకి దండ వేస్తారు అంది. మీ పెళ్లి రోజునే నన్ను చంపేస్తారా?
అంత బాధలోనూ జై గురించి చెప్పేసరికి మహేంద్ర గారు గాయత్రి నవ్వుతారు. అమ్మయ్య, ఇలా నవ్వితే చూడండి ఎంత బాగున్నారో ఇద్దరు. గతం అయిపోయింది, దాని గురించి బాధపడి చాలా కాలం వేస్ట్ చేసేశారు. ఇప్పుడు గురించి ఆలోచించండి మీ ఇద్దరు. ఇప్పుడు ఆలోచించడానికి ఏమి ఉంది సాయి? అంటే ఏంటి మావయ్య గారు, ఇప్పుడు కూడా మాకు దూరంగానే ఉంటారా? అప్పుడు నేను ఉండాల్సి వచ్చింది సాయి, ఇప్పుడు ఉండాలి అనుకున్న జై ఒప్పుకోడు. గాయత్రి గారు ఏమీ చెప్పలేక సైలెంట్గా ఉంటారు. అంటే సాహికి తెలుసు జైని ఎదిరించి నా భర్తతో ఉంటానని చెప్పలేరని. మావయ్య గారు, మీరు మా ఆయన్ని మరీ రాక్షసుడు అనుకుంటున్నారు. ఆయన పైకి మాత్రం ఉరుముతూ ఉంటారు కానీ లోపల ఉండేది మెత్తని దూదిలాగా. ఇద్దరు అదోలా చూస్తుంటే నాకు చెప్పడం రాలేదని మెడ వెనక గీరుకుంటుంది సాయి. వాడి సంగతి నాకు తెలుసు సాయి, చాలా మొండివాడు. అవును, మీరు విడిపోయారని నన్ను కూడా దగ్గరికి రానివ్వడం లేదు. అది అదేంటి? అదంతే మామయ్య గారు, పెళ్లి చేసుకుంటే మాత్రం కలిసి ఉంటారా? మా డాడ్లా నువ్వు కూడా వెళ్ళిపోతే అని నన్ను భారీగా అనుకోవట్లేదు. క్షమించు తల్లి, నేను నిన్ను కూడా ఎంత బాధ పెడతానో అనుకోలేదు. మీరు ఏ కారణం లేకుండా చేసి ఉండరు, కానీ ఇప్పుడు మాత్రం మీకు అభ్యంతరం లేదుగా కదమ్మా? జై మావయ్య గారు, మీరు తమని వదిలేసి వెళ్ళిపోయారని బాధ ఆయన కోపంగా మార్చుకున్నారు. కానీ మీరంటే ప్రేమ లేక కాదు, ఆ కోపాన్ని మీ ప్రేమతో తుడిచేయాలే కానీ ఇంకా పెంచుతానంటారేంటి? మహేంద్ర గారు ఆలోచిస్తూ గాయత్రి గారిని చూస్తే ఇక నుంచి అయినా ఫ్యామిలీ కలిసి ఉండాలని ఆశగా చూస్తూ ఉంటారు గాయత్రి గారు. కానీ జై కోసం నోటితో చెప్పలేకపోతారు. నేను తిరిగి రావాలి అంటే నేను ఒక్కడనే రాలేను గాయత్రి, నాకు ఒక కొడుకున్నాడు, నేను నాతో పాటే వాడు కూడా. కొడుకా అని షాక్ అవుతారు. అవును, నా తమ్ముడి కొడుకు. తమ్ముడు మరదలు ఫైర్ యాక్సిడెంట్లో చనిపోయారు. అప్పటి నుంచి వాడినే పెంచుకున్నాను నేను. మీకు దూరం అయి కూడా బ్రతుకుతున్నాను అంటే అది వాడి కోసమే. మీకు కొడుకు అంటే నాకు కూడా కొడుకే కదా మహి. అంత తొందరగా ఒప్పేసుకోవడం మహేంద్ర గారు చాలా గర్వంగా ఫీల్ అవుతారు తన భార్యని. అలా సాహి అత్తయ్య గారితో గుడికొచ్చి మామయ్య గారితో జంటగా ఇంటికి తీసుకెళ్తుంది. ఉండండి ఉండండి, లోపలికి రావద్దు అని గుమ్మం దగ్గరే ఆపేసి హారతి పళ్ళెం తీసుకొచ్చి హారతిస్తుంటే, ఎందుకు సాహి ఇవి అన్నీ అంటారు మహేంద్ర. మళ్ళీ ఇన్నేళ్ళ తర్వాత కలిశారు మీరిద్దరూ, ఇరువురి కన్ను పడద్దు, మళ్ళీ మీ మధ్య ఇంకెవరూ రావద్దు. అలాగే ఇవాళ మీ పెళ్లి రోజు కాబట్టి మరోసారి కొత్తగా మీ వైవాహిక జీవితం స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మీ పేర్లు చెప్పి లోపలికి రండి అంటుంది. అల్లరి పిల్ల అవుతున్నావు సాయి, మేము పేర్లు చెప్పి రావడం ఏంటి అని గాయత్రి గారు సిగ్గుపడతారు. లేదు, చెప్పాల్సిందే, లేకపోతే రానివ్వను అని మొండు పట్టుపడితే మహేంద్ర గారు చెప్తారు. గాయత్రి గారిని ఇబ్బంది పెట్టకుండా కుడికాలు లోపలికి పెట్టి రండని చెప్పి తీసుకెళ్తుంది. ఆఫ్టర్ ఫైవ్ అవర్స్ ఆఫీస్ నుంచి వచ్చి టై తీసుకుంటూ సాయి కాఫీ అని అరుస్తాడు జై. నిమిషంలో కాఫీ కప్పు తెస్తుంది, కానీ ఇచ్చేటప్పుడు చెయ్యి వణుకుతూ ఉంటుంది. జై అది చూసి కప్పు తీసుకోకుండా ఏం చేశావే అన్నాడు.
సాయి కళ్ళు తేలేసి ఎలా తెలిసిపోతుంది బాబోయ్ ఈయనకి అనుకుని మనసులో పైకేమో నేనేం చేశాను సార్ అంటుంది. జై సాయి వణుకుతున్న చేయి చూపించి, నువ్వు ఏదో చేస్తేనే అది అలా అవుతుంది, మర్యాదగా చెప్పు చేసింది నేనే తెలుసుకుంటే వీపు విమానం మోతే అన్నాడు. ఏం చేయను మరి, నాకు అబద్ధాలు చెప్పడం ఏమైనా అలవాటునా? అంత కాకుండా చెప్పడానికి తప్పక చెప్పిన ప్రతిసారి ఇలా దొరికిపోతానేంటో. అడిగితే అడిగేది నిన్నే, ఏం చేశావు చెప్పు అంటే బొమ్మలా నిలబడతావేంటి అని గట్టిగా కుదుపుతుంటే, నేను ఏ ఏ తప్పు చేయలేదు సార్, మీరు ఊరికినే నన్ను అనకండి, కాఫీ తీసుకోండి చల్లారిపోతుంది. తీసుకొని తాగుతాడు. కానీ సాయి దొంగ చూపులు చేతులు చేతులు నలుపుకోవడం జైకి డౌట్ పెంచుతూనే ఉంటాయి. గుడి నుంచి ఎప్పుడొచ్చారు మీరు? పొద్దున్నే వచ్చేసాం. ఎందుకు అడుగుతున్నారు సార్? డైరెక్ట్గా ఇంటికి వచ్చేసారా లేక ఇంకెక్కడికైనా వెళ్ళారా? ఎక్కడికి వెళ్ళలేదు, మీకు మరీ అనుమానం ఎక్కువైపోతుంది, ఏదైనా చేసినట్టు తెలియాలి ఉంటుంది నీకు అని. మామ్ ఎక్కడుంది, ఇప్పుడు ఎలా ఉంది? చాలా సంతోషంగా ఉన్నారు సార్, మీరు నమ్మలేరు తెలుసా? జై కళ్ళు చిన్నవి చేసి గుడికి తీసుకుని వెళ్ళి ఏదో చేసావు నువ్వు అంటాడు. ఈ మాట మాత్రం వదలడం లేదు. సాయి ఏదో ఒకటి ఆలోచించవే, లేదంటే నీ బాడీ కట్టేస్తారు సారు. మామయ్య గారు బయటకు వచ్చేసేలోపు నేను మీరావళి మామయ్యతో కాల్లో ఉంటాను. అవును అదే కరెక్ట్ అనుకుని సార్ అని రాగం తీస్తుంది. చెప్పు. నేను మామయ్యతో మాట్లాడాలి, చాలా రోజులైంది, బెంగగా ఉంది, ఒకసారి ఫోన్ చేసిస్తారా? నీ ఫోన్ ఏమైంది? అది ఛార్జింగ్ లేదు అని పైన రూమ్లో ఉంచేశాను, మీది ఇవ్వండి తీసుకొని మాట్లాడుతూ పక్కకి వెళ్ళిపోయినట్టు యాక్ట్ చేసింది. జై బెడ్రూమ్కి వెళ్ళాలని స్టేర్స్ ఎక్ దగ్గరికి వెళ్ళినప్పుడు జై అని పిలుస్తారు మహేంద్ర గారు. వాయిస్ కొత్తదే తెలియదు కానీ చూశాక మాత్రం ఎక్కువ టైం తీసుకోడు జై. ఫస్ట్ షాక్ అవి తర్వాత కోపంగా కిందికి దిగుతూ వస్తాడు. ఎవరు రానిచ్చారు మిమ్మల్ని లోపలికి, గెట్ అవుట్ అన్నాడు. జై నేనే రమ్మన్నాను, నా కోసమే వచ్చారు అంటారు గాయత్రి. మామ్ నువ్వా? అవును జై, నా భర్తని నేను నా ఇంటికి రమ్మనడం తప్ప? ఇన్ని సంవత్సరాలుగా గుర్తురాని ఆయన ఈరోజే ఎలా గుర్తొచ్చాడు మామ్? అనుకోకుండా గుడిలో కలిశారు జై. ఆయన కలిసేసరికి నన్ను మర్చిపోయావా మామ్? అలా అనుకు జై, నిన్ను మర్చిపోవడం అనేది అస్సలు జరుగుతుందా? చాలా కాలం తర్వాత చూసి కలిసాం, దూరంగా ఉండలేకపోయాను. నువ్వు ఎప్పుడూ దూరం అనుకోలేదు కానీ ఆయన కాదు, కలిస్తే మాత్రం దిక్కు ముక్కు లేని వాళ్ళని వదిలేసినట్టు వదిలి వెళ్ళిపోయారుగా, మళ్ళీ ఏ మొహం పెట్టుకుని వచ్చారు? సాయి కంగారుగా వచ్చేసి జై సార్ అలా అనకండి, మామయ్య గారు ఫీల్ అవుతారు అంటుంది. నువ్వు ముయ్, నీకు సంబంధం లేదు ఈ విషయం, స్టే అవే, ఆయన నీకు మామయ్య కాదు, పోవే.
నాకుంది జై గారు. సాహి నువ్వు ఆగమ్మా. లేదు అత్తయ్య గారు, తీసుకుని వచ్చింది మీరు కాదు, మీరు మాటలు పడి ఆయనకి దూరం అవ్వకూడదు. సాయి నువ్వెందుకు వస్తున్నావు అని కోపంగా అంటాడు జై. ఎందుకంటే మామయ్య గారిని గుడికి రమ్మని అడిగింది, ఇంటికి తీసుకుని వచ్చింది నేనే సార్. రెండు నిమిషాలు సాహి ధైర్యానికి చేసిన దానికి ఆశ్చర్యంలో ఉన్న జై సాహి చెంప మీద ఈడ్చి కొట్టాడు. నాలుగడుగుల అవతల సోఫాలో పడింది సాహి. పెదవి చిట్లిపోయింది. మహేంద్ర గారు గాయత్రి గారు సాహిని లేపి, ఏంటిది జై, ఆడపిల్లను కొడతావా అని కోపడుతూ ఉంటే, మీరు మధ్యలో రావద్దు, అది నా పెళ్ళాం అని చేయి పట్టుకుని లాగి, ఇదేనా నువ్వు చేసింది అని అడిగాడు. అవును సార్ అని అనగానే మళ్ళీ కొట్టబోయి లాస్ట్లో ఆగిపోయి టీపై గ్లాస్ పంచిచ్చాడు. అయ్యో సార్ అని రక్తం కారుతున్న చేతిని సాహి పట్టుకుంటే విసురుగా లాగేసుకుని, ముట్టుకుంటే చంపేస్తాను నిన్ను, చనువిచ్చానని నువ్వు ఏం చేసినా ఊరుకుంటున్నానని నా పేషెన్స్ని పూర్తిగా టెస్ట్ చేసావు సాయి, I hate you. నా ఇంటికి ఆయన్ని తీసుకొని రావడానికి నీకు హక్కు ఎవరిచ్చారని గొంతు పట్టుకున్నాడు. సాయి భయపడలేదు కొంచెం కూడా. మెడలో తాళి తీసి, ఇది ఇచ్చింది సార్, ఈ ఇంటి కోడలుగా నా కుటుంబంలో అందరూ కలిసి ఉండాలని నేను కోరుకుంటున్నాను, అదే హక్కు ఇచ్చింది అని అంటుంది. ఇంకోసారి హక్కుల గురించి మాట్లాడితే తాళి తెంపి పడేస్తాను. ఆ వెంటనే జై చెంప మీద ఒక్కటేసారి గాయత్రి గారు, మామ్ నోరు ముయి జై, సాహి చేసింది మన కుటుంబం కోసమే, నా కోసం. నేను బాధపడుతూ ఉంటే చూడలేక ఆయనతో కలిపింది. నాకు సంతోషం ఇచ్చినందుకు కొట్టావు నువ్వు, తాళి తెంపుతా అన్నావు. నీ సంతోషం నాకు ఇష్టం లేదంటున్నావా మామ్? సాహిని కొట్టడం తప్పని చెప్తున్నాను జై. అవును, మహేంద్ర మనల్ని వదిలి వెళ్ళిపోయారు, కానీ నన్నెప్పుడు మోసం చేయలేదు, నా బాధని కోరుకోలేదు. దూరమయ్యి నేను నువ్వు నేను నువ్వు ఎంత ఏడ్చామో ఆయన కూడా అంతే నరకం అనుభవించారు. ఈ ఆఖరి రోజుల్లో అయినా మనతో కలిసి బ్రతకాలి అనుకుంటున్నారు. వద్దని నేను చెప్పలేను జై. అంటే తప్పు నాది, నన్ను కూడా కొడతావా? కొట్టు అని చెంప మీద గాయత్రి గారి కొట్టించుకోపోతే జై చేయి వెనక్కి లాగేసుకుని మహేంద్ర గారిని చూస్తాడు. క్షమించమని అడిగేంత చిన్న తప్పు కాదు జై, కానీ నా కోసం అమ్మని మాత్రం ద్వేషించకు అంటారు. మీకోసం మా మమ్మీని నేను హేట్ చేయడం అనేది జరగదు. ఓకే మామ్, నీకు ఆయనతోనే ఉంటేనే సంతోషమైతే అలాగే ఉండు, కానీ నన్ను మాత్రం కలపకు అని వెళ్ళిపోతాడు బయటికి. జై ఆగు కన్నా అని పిలిచిన ఆగడు. ఇదంతా నా వల్లనే గాయత్రి, నీ మీద వాడు కోల్పోవడం నేను చూడలేను, వెళ్ళిపోతాను. సాయి ఆపేసి, మావయ్య ఇప్పుడు మీరు వెళ్ళిపోతే ఆయనతో నేను కొట్టించుకున్న దానికి అర్థమే ఉంది, అనాల్సింది అనేశారు, ఇంకేం అనడానికి లేదు, మీరు వెళ్ళిపోతే మాత్రం నేను కూడా ఉండను ఇక్కడ అని అంటుంది సాయి. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.